SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. ఎన్జీఓ కాలనీలో వెంకటేశ్వర స్వామి వారికి పాలాభిషేకం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాయచోటి లో వెంకటేశ్వర స్వామికి పాలాభిషేకం, పూజలు, అర్చనలు. తిరుమల లడ్డుపై అసత్య ఆరోపణలు చేసి టీటీడీ పవిత్రతను దెబ్బతీసిన చంద్రబాబు నాయుడుకు మంచి బుద్ధి ప్రసాదించాలని కోరుకుంటూ టెంకాయలు కొట్టిన వైఎస్ఆర్సీపీ శ్రేణులు. రాయచోటి పట్టణం ఎన్జీఓ కాలనీలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో స్వామివారికి అభిషేకం నిర్వహించిన వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు, కోఆప్షన్ ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్న జిల్లా అధికార ప్రతినిధి విజయభాస్కర్, సంబేపల్లి జేసీఎస్ కన్వీనర్ వెంకటరమణారెడ్డి, కౌన్సిలర్లు రియాజ్ మహేష్, జానం రవీంద్ర, ఈశ్వర్ ప్రసాద్, గువ్వల బుజ్జిబాబు, కోఆప్షన్ అయ్యవర్ రెడ్డి, ఎంపీటీసీ రామచంద్రారెడ్డిలు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఆనంద్ రెడ్డి, గోపాల్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, జిల్లా బీసీ నాయకులు సంజీవ, జగదీష్, వైఎస్ఆర్సీపీ నాయకులు సురేష్ కుమార్ రెడ్డి, సి బ్యాల, బల్చేపల్లి సాయి, నాగేంద్ర, సన్నీ, సురేష్, గువ్వల జగదీష్, రవి, పలువురు కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాపర్.
ధనమగ్నిర్ధనం వాయుర్ధనం
చెంబులో వేసుకుంటే బాగుంటుంది. పాలు చెంబులో వేసుకో.
బృహస్పతిర్వరుణోధనం.
ఏడుకొండలవాడ దండాలవాడ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
నీలకంఠద్వయం సమర్పయామి. ప్రసాదం. ప్రచోదయాత్ సత్యన్వర్తేనావృషం అమృతమస్తు మృతో వస్త్రనమసి స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. లక్ష్మీ దీపనైవేద్యం సమర్పయామి. నారికేళ ఖండద్వయం సమర్పయామి. హస్త ప్రక్షాళనం పాద ప్రక్షాళనం శుద్ధాచనం సమర్పయామి. అనంతపుణ్యఫలం శాంతి. గోవింద ప్రహ్లాద వరద అంబరీష వరద గోవింద మార్కండేయ వరద గోవింద గోవింద. నమః పార్వతీపతే హర హర మహదేవ శంభో. కర్పూర నీరాజన దీపం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనం సమర్పయామి. నమస్కరోమి. దాదా ప్రస్తాద్యమరాజహారः చక్రప్రవిద్వాన్ త్వమేద్వారం తయవోతేనాన్యः తద్విష్ణో పరమం పదకం సదా పశ్యతి. జీవచిత్రాసం తద్విప్రాసో విహంతో విద్య వెంకటేశ్వర విష్ణోర్యత్ పరమం పదం రాజాదిరాజాయ నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాన్.
టైం అయిపోతుంది. ఇచ్చేస్తా కొంచెం సేపు.
ఈరోజు రాయచోటి నియోజకవర్గంలో శ్రీ వెంకటేశ్వర స్వామికి అభిషేకము, అర్చన కార్యక్రమాలు చేయడం జరిగినది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా శ్రీకాంత్ రెడ్డి, ఎక్స్ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరగడం జరిగినది. నిన్న జగన్మోహన్ రెడ్డి తిరుమలకు వెళ్తుంటే డిక్లరేషన్ అడిగినారు. ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు డిక్లరేషన్ అడగలేదు. ఆ రోజు పాదయాత్ర అప్పుడు పోయి దర్శనం చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈ రోజు డిక్లరేషన్ అడగడం ఏంది? 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన 5 ఏళ్లు పట్టు వస్త్రాలు సమర్పించిన శ్రీవారికి. కానీ ఆ రోజు డిక్లరేషన్ అవసరం లేదు. నిన్న కల్తీ నెయ్యితో చంద్రబాబు నాయుడు 100 రోజుల పరిపాలన ఎంతమంది చేసినాడని దాన్ని డైవర్షన్ చేయడానికి సూపర్ 6 అటర్ ఫ్లాప్ కావడంతో ఏమీ చెప్పలేని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు కేవలం దీన్ని డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో కల్తీ నెయ్యి జరిగినది, అనిమల్ ఫ్యాట్స్ మిక్స్ అయినాయని చెప్తున్నాడు. అనిమల్ ఫ్యాట్స్ ఎట్లా మిక్స్ అయినాయి? మీ గవర్నమెంట్లోనే మీరే టెండర్ పిలిచినారు, మీరే పిలిచినారు, మీరే ఈ రిజల్ట్ తీసుకున్నారు. మీ ఈఓ ఏం చెప్తాడు? అయ్యా ఎటువంటి లేవు, వెజిటేబుల్ ఫ్యాట్స్ మిక్స్ అయినాయి అన్నాడు. మరుసటి రోజు చంద్రబాబు నాయుడు ప్రెస్ మీట్ పెట్టి అనిమల్ ఫ్యాట్స్ మిక్స్ అయినాయి అంటారు. ఏ విధంగా మిక్స్ అయినాయి? నరేంద్ర మోడీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు వచ్చి సందర్శించినాడు. ఆ రోజు మీ బోర్డు మెంబర్గా కూడా బీజేపీ నాయకులు ఉన్నారు. మరి ఆ రోజు అభివృద్ధి తెలియదా ఏం మిక్స్ అవుతాయని? ఈ బుద్ధి కేవలం ఈయన చేసిన 100 రోజుల పరిపాలన అటర్ఫ్లాప్ కావడంతో, ఏ సూపర్ 6 అటర్ఫ్లాప్ కావడంతో, ఏ ఒక్క కార్యక్రమాన్ని చేయలేకపోవడంతో ఈరోజు అనిమల్ ఫ్యాట్స్ మిక్స్ అయినాయని శ్రీ వెంకటేశ్వర స్వామి మీద నింద మోపడం జరిగినది. బట్ జీవితంలో ఆయన కలియుగ వెంకటేశ్వర స్వామి, ఆయన మీద రాజకీయం చేయడం ఎంత నీచమైన చర్య అంటే అంత నీచమైంది. భగవంతుడు అనేవాడు నిజంగా ఉన్నాడు. ఆయన భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు చూపిస్తాడు. కుక్క సావు చచ్చే కాలం దగ్గర వస్తుంది. ఈ రోజు భారతదేశం అంతా కూడా జనాలు అర్థం చేసుకున్నారు. ఎందుకంటే కేవలం రాజకీయ దురుద్దేశంతోనే చంద్రబాబు నాయుడు వెంకటేశ్వర స్వామి పేరు పెట్టుకుని లడ్డు మీద పెట్టుకుని బతుకుతున్నాడని. కానీ ఆ రోజు బీజేపీ వాళ్ళకి తెలియదా? ఈ రోజు బీజేపీలు అంతా తెలుగుదేశం కోలాటు ఉన్నారు కాబట్టి వాళ్ళంతా డైవర్షన్ రాజకీయం చేస్తున్నారు. ఆ రోజు నిజమైన బీజేపీ నాయకులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా తెలుసు. వాళ్ళు ఎన్నో తూర్లు దేవుని దర్శనం చేసుకున్నారు. నరేంద్ర మోడీ జగన్మోహన్ రెడ్డి వస్తుంటే 2 నిమిషాలు వెయిట్ చేసి మరీ దర్శనానికి వెళ్ళినాడు. మరి ఆ రోజు నరేంద్ర మోడీ గారికి తెలీదా? భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్నాడు, అక్కడ ఏం జరుగుతుందని? అంత పవిత్రమైన గుడిని ఈ రోజు చంద్రబాబు నాయుడు కేవలం తన రాజకీయ భవిష్యత్తు కోసం లడ్డూను తీసుకొచ్చి బయట పెట్టినాడు. లడ్డూలు కల్తీ జరిగింది, అనిమల్ ఫ్యాట్ జరిగిన మిక్స్ అయినాయని. మరి మీ ఊరు మీ ఆధ్వర్యంలో జరిగింది. మీరు అనిమల్